అందరికీ స్వాగతం అండి. మా యాత్ర గురించి వీడియోలు పెడుతున్నాను కదా, ఈరోజు ఆ యాత్ర యొక్క చివరి మజిలీ. ఈరోజు నేను చూపించబోయే కోవెల పశ్చిమ గోదావరి జిల్లాలోనే తణుకుకి దగ్గరగా ఉండే ఒక గ్రామం, కొట్టాలపర్రు ఆ ఊరి పేరు. ఆ ఊళ్ళో కేశవస్వామి ఆలయం. అది నేను విశేషాలు చెప్తూ ఉంటానండి. చెప్తూ ఆ కోవెల యొక్క వీడియోస్ అన్నిటినీ నా ఆడియో మీద ప్లే చేస్తూ ఉంటాను, చూస్తూ వినండి. తణుకులో పొద్దున్నే 7 గంటలకల్లా బయలుదేరి 7:30 పావుతక్కువ 8 కల్లా ఇక్కడికి వచ్చేసామండి. ఈ గుడి బాగా పెద్దది కాదు, అలా అని చిన్నది కూడా కాదు, విశాలమైన ప్రాంగణం ఉంది. గుడికి నాలుగు వైపులా కూడా బయటికి వెళ్ళే దారులు ఉన్నాయి. గుడి లోపలే గుడి చుట్టూ సీతారామస్వామి, లక్ష్మీనారాయణ స్వామి, వరదరాజస్వామి అలా చిన్న చిన్న మందిరాలు ఉన్నాయండి. ఈ గుడిలో సంవత్సరం పొడుగుతా ఏవో ఒక ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. బ్రహ్మోత్సవాలని, ఉడైవర్ల ఉత్సవాలని, ఢిల్లీ ఉత్సవం అని ఇలా రకరకాల ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇందులో ఢిల్లీ ఉత్సవం అనేది కొత్తగా నేను విన్నాను. అది ఏమిటి అని అడిగితే మా బంధువు ఒక ఆమె పెద్దావిడ చెప్పారు. పూర్వం ముస్లిమ్స్ మన గుడులని పాడు చేయడం, విగ్రహాలని ధ్వంసం చేయడం ఇలా జరిగింది కదా చరిత్రలో. అలాగే ఇక్కడ ఈ విగ్రహాల్ని ఎత్తుకుపోయారట ముస్లిం రాజుల కాలంలో. దాంతో రామానుజాచార్యుల వారు మంది మార్బలాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్ళారట. ఇక్కడ యుద్ధం అంటే నాకేమనిపించిందంటే ఆయన కత్తి డాలు పట్టుకుని యుద్ధం చేసే క్షత్రియులు కాదు కాబట్టి అలా యుద్ధం చేయలేదేమో, మాటల యుద్ధం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఎలా అయినా ఆ విగ్రహాలు తెచ్చుకునే గట్టి సంకల్పంతో వెళ్ళినట్టున్నారు. అయితే అక్కడికి వెళ్ళాక షరామామూలుగా ముస్లిం రాజుగారు పొగరుగా మాకు తెలియదు మీ విగ్రహాలేవో అని చెప్పారట. చెప్తే లేదు మీరు తీసుకొచ్చారు, మా విగ్రహాలు మాకు ఇచ్చేసేయండి అని ఈయన గట్టిగా పట్టుబడితే, నువ్వు భక్తుడివి కదా, మరి నువ్వు పిలిస్తే రావాలి కదా నీ దేవుడు, కాబట్టి పిలువ వస్తాడేమో అని అన్నట్ట. ఆ రాత్రి ఆయనకి కలలో కనపడి నేను ఫలానా చోట ఉన్నాను అని చెప్పారట స్వామి. మర్నాడు లేచి వెళ్ళి ఒక చోట ఇలా ఎత్తుకొచ్చిన విగ్రహాలన్నీ అందులో పడేశారట. అప్పుడు ఈయన వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాలని తెచ్చుకుని మళ్ళీ తీసుకొచ్చి ప్రతిష్ఠించారట. ఆ తెచ్చిన రోజుని ఢిల్లీ ఉత్సవంగా, ఢిల్లీ వెళ్ళి తీసుకొచ్చారుగా ఆ రాజుతో తలపడి, ఢిల్లీ ఉత్సవం అని పిలుస్తారట. మేము వెళ్ళిన రోజున కనీసం స్వామివారిని పల్లకిలో ఊరేగిస్తూ 3 సార్లు తీసుకెళ్లారు బయటికి ఊళ్ళో ఊరేగింపుకి. రాత్రిపూట అశ్వవాహనం మీద ఊరేగించారు. అలా ఊరేగించి ఒక తోటలో కాసేపు స్వామివారిని వేంచేప చేస్తారట. అప్పుడు అట్లు ఆరగింపుగా చేసి ప్రసాదంగా పెడతారట. మేము ఊళ్ళో తిరగలేక ఆగిపోయాము. పిల్లలు వెళ్ళారు. ఆ అట్టు ప్రసాదం తీసుకొచ్చి కొంచెం పెట్టారండి. చాలా అద్భుతంగా ఉంది. ఆ మధ్యాహ్నం ఉదయం నుంచి అనేక రకాలుగా సేవాకాలం, తిరుప్పావు పారాయణం మొదలైనవన్నీ జరుగుతూనే ఉన్నాయి. దీని తర్వాత, ఎందుకంటే నేను ఆ ఆడియో కూడా వినిపించదలుచుకున్నాను, అందుకని దీని తర్వాత వేస్తాను ఆ వీడియో, వినండి. అలా స్వామికి వైభవంగా మధ్యాహ్న భోజనాల వరకు కొంత తంతు జరిగింది. మళ్ళీ సాయంత్రం అయ్యాక మళ్ళీ ఆరగింపు, తర్వాత ఈ అశ్వవాహనం మీద ఊరేగింపు జరిగింది. చూడ్డానికి చాలా వైభవంగా ఉందండి. మేము ఒక రోజంతా ఉన్నాం అక్కడే. మధ్యాహ్నం కాసేపు వెళ్ళి మా వాళ్ళే ఈ గుడికి ఎదుర్కొండానే ఇల్లు కట్టుకున్నారు ఈ మధ్యనే. ఎందుకంటే చెప్పానుగా, ఈ ఉత్సవాల నిర్వాహకుల్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒకటి. అలా వచ్చినప్పుడు ఇక్కడ 4-5 రోజులు ఉండాల్సి వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉందని ఇక్కడ ఒక స్థలం కొనుక్కుని ఇల్లు కట్టారండి. బాగుంది, పెద్ద హాలు, అందులో ఏసీ, కూల్ వాటర్ ఏర్పాటు అన్నీ ఉన్నాయి. మధ్యాహ్నం అక్కడికి వెళ్ళి పడుకున్నామండి కాసేపు. అలాగా అన్నీ చూసుకుని రాత్రి ఆ ఢిల్లీ ఉత్సవం కూడా అయ్యాక ఉదయం నుంచి దండి దండిగా ప్రసాదాలన్నీ పడ్డాయండి. మధ్యాహ్నం ఇక్కడ కూడా అన్న సంతర్పణ జరిగింది. ఈ ఉత్సవాలప్పుడు వచ్చిన వాళ్ళందరికీ అన్నప్రసాదం ఏర్పాట్లుంటాయి. అన్నప్రసాదంలో బూరె, పులిహార, స్వీట్ ప్రసాదాలు 2, పొంగలి, రవ్వ కేసరి, పనసపొట్టు కూర, గుత్తి వంకాయ కూర, మామిడికాయ సన్న ముక్కల కారం, సాంబారు, పెరుగు. ఇక్కడ కూడా ప్రసాదం అద్భుతంగా ఉందండి. ఇవన్నీ చూసుకుని ఆ ఢిల్లీ ఉత్సవం అవగానే ప్రసాదంగా పెట్టిన టిఫిన్ తిని బయలుదేరిపోయామండి. తెల్లవారి సుమారు 10ంటికి మళ్ళీ హైదరాబాద్ చేరుకున్నాం. దాదాపు అన్నీ చెప్పానని అనుకుంటున్నాను విశేషాలు. మరి మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.
కాక ఒక పాయింట్ చెప్పాలనుకుని మర్చిపోయానండి. ఇందులో పాల్గొన్న వారిని చూశారు కదా, మగవాళ్ళు సేవాకాలం పూజా విధానం అంతా నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ వృత్తిలో ఉన్నవాళ్ళు కాదండి. బయట సమాజంలో బ్యాంక్ ఎంప్లాయీస్, ప్రొఫెసర్స్, బిజినెస్ చేసేవారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇలా రకరకాల మంచి హోదాల్లో ఉన్నవాళ్ళండి. సాంప్రదాయాన్ని పాటించాలని, నిలబెట్టాలని ఒక సంకల్పంతో 5 రోజులు జరుగుతున్న ఈ ఉత్సవాల్లో 5 రోజులు కానీ వాళ్ళకు కుదిరినన్ని రోజులు కానీ పాల్గొని పెడుతూ ఉంటారండి. చిన్నపిల్లలను చూసారా, ఆ తమిళ సంస్కృత శ్లోకాల్ని అలా చదవడం సామాన్యమైన విషయం కాదండి. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకునేది. ఇలాంటివన్నీ కూడా మన భారతదేశ సాంప్రదాయంలో ఇవన్నీ ఒక భాగం. సాంప్రదాయాన్ని నిలబెట్టండి.
திருப்பிடம் வைகுந்தம் வேங்கடம் மாலிரும் சோலை என்னும் பொறுப்பிடம் மாயனுக்கெம்பர் நல்லோ.
திருப்பிடம் மாயனி ராமானுஜன் மனத்தே
பெருந்திருந்து
சொல்லுவதொன்று உன் தொண்டர்கட்கே அம்புத்திருக்கும்படி என்னை ஆக்கி அங்காள்
சீரத்துய் ராமானுஜ என்னும் எவ்விடத்தும் எம் ஒத்த நோய் உடல் தோறும் பிறந்திருந்த
சொல்லுவதொன்று உன் தொண்டர்கட்கே அம்புத்திருக்கும்படி என்னை ஆக்கி அங்காள் படுத்தே.
அங்கைய
திருவரங்கத்தமுதோங்கும் அன்பால் இயம்பும் கலித்துறை அந்தாதி போத இசை நெஞ்சமே சொல்லின் தொகை கொண்டனதை போலும்
குறை நமக்கு எம்பெருமானார் திருநாமத்தால் தந்த 108 சாவித்திரி திருவரங்கமாய புண்ணியனே.
சொல்லின் தொகை கொண்டனதை போலுக்கு தொண்டு செய்யும் நல்லன்பரேத்தும் உன் நாமம் எல்லாம் எந்த நாவினுள்ளே அள்ளும் பகலும் அமரும் மனிதங்கள் சமயம் ஏதன்
కనబడతలేదు స్వామి.
அடிபணிந்து.